క్రీస్తునామమునందరికీ వందనములు. యేసుక్రీస్తు శిలువ మరణమును గూర్చిన 19వ ప్రవచనం ఏమనగా క్రీస్తు దేవుని చేత విడువబడుట. ఈ ప్రవచనం కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనంలో ప్రవచింపబడింది. అలానే దీని యొక్క నెరవేర్పు మత్తయి సువార్త 27వ అధ్యాయం 46 వచనంలో చూడొచ్చు. ఒకవైపు బంధువులు, శిష్యులు నెలవైన వారే తన చెయ్యి విడిచితే, చివరికి తండ్రి కూడా తన చేతిని విడిచారని క్రీస్తు ఎంతగానో దుఃఖించారు. క్రీస్తు చెయ్యి తండ్రి విడిచే సమయంలో నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని క్రీస్తు పలికిన మాటలలో తండ్రి మరియు కుమారుడికి ఉండే ఎంతో విలువైన బాంధవ్యాన్ని మనం గుర్తించొచ్చు. పాపి అయిన మానవుని స్థానంలో పాపాలను మోస్తూ పాపం చేయని యేసు సిలువలో బలయ్యారు. మన స్థానంలో మన పాపాలను మోస్తున్న యేసు చేతిని తాత్కాలికంగా పరిశుద్ధుడైన దేవుడు విడిచిపెట్టారు. కానీ ఆ కొంచెం ఎడబాటును కూడా క్రీస్తు సహించలేకపోయారు. వాస్తవానికి ఆనాడు దేవుడు క్రీస్తు చేతిని విడవకపోతే ఈనాడు మనకి రక్షణ కలుగదు. మనం కూడా అట్టి రీతిగానే దేవునిలో అంటుకట్టబడి ఫలించాలని ఆలోచనలతో ఉన్నామా, లేదంటే దేవుని కన్నా ముందే మనమే ఆయన చేతిని విడుస్తున్నామా అని ఆలోచిద్దాం.